రాష్ట్రం అంతా ఒక ఎత్తు విశాఖపట్నం ఇంకొక ఎత్తు నేను ఎప్పుడూ విశాఖపట్నంలో చూస్తూ ఉంటాను నేను అందుకే ఓపెన్ గా కూడా ఎన్నో సార్లు చెప్పాను నేను మెచ్చిన నగరం విశాఖపట్నం మంచి వాళ్ళు ఉండే నగరం విశాఖపట్నం మంచి వాళ్ళు అందరూ ఉన్నారు కానీ మంచిలో ఎక్కువ మందిని మంచి వాళ్ళు ఉండే నగరం విశాఖపట్నం ఒక్క వద్దు అంత మునుపు కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచు కోట ఉద్దులో జరిగిన సంఘటన చూస్తే ఆ తర్వాత ఏ ఎన్నికలు పెట్టినా తెలుగుదేశం పార్టీ జెండా తప్ప సైకిల్ తప్ప వేరేది కనపడదు మీకు అలాంటి బ్రహ్మాండమైన ప్రాంతం ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా ఓ అనిపిస్తుంది మన కార్యకర్తలు ఎంత పవర్ఫుల్ అంటే మీరు రోడ్డు మీదకి వస్తే ఎవ్వరూ నిలబడలేడు అప్పుడప్పుడు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో రాష్ట్రాన్ని బాగు చేసేయాలని రాత్రిం పొగుళ్ళు ఒక అప్సెషన్తో పనిచేయడం మొదలుపెట్టినప్పుడు మీలో అలకొస్తుంది అలకొచ్చినప్పుడు పడేస్తారు మీరు ఎక్కడికి పోరు ఏ జెండా పట్టుకోరు ఎవరికి ఓటేయరు కానీ అలగతారు అలకే ప్రమాదం అందుకనే ఇప్పుడు నేను ఒకటి అనుకున్నాను ఇంకా భవిష్యత్తులో మీరు అలిగే పరిస్థితి రాదు మనం ఓడిపోయే పరిస్థితి కూడా రాదు